Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ అందే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే G.O 46 పై సర్కార్కు సుప్రీం నోటీసులు అంటూ వార్త చూసుకోవచ్చు. అభిప్రాయం చెప్పాలని ఆదేశం, విచారణ 27కు వాయిదా అంటూ మనకు G.O 46 గురించి సుప్రీంకోర్టు అయితే నోటీసులు పంపించడం జరిగింది. సో మళ్ళీ తెరపైకి అయితే జీవో నెంబర్ 46 అయితే రావడం జరిగింది. సో దీని కారణంగా మనకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో అయితే కొంత వివాదం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. గతంలో దీనిపైన టీజీపీఎస్సీ అభ్యర్థులు అయితే కొంతకాలం హైకోర్టులో పోరాటం చేసి కొంత కేసు అయితే ఓడిపోవడం జరిగింది. దీని కారణంగా మళ్ళీ సుప్రీంకోర్టుకు రావడం జరిగింది. సో దీనిపైన మరి సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పిస్తుంది, మరి ముందు భవిష్యత్తు వారికి జీవో నెంబర్ 46 ఉంటుందా ఉండదా అనే విషయాన్ని అయితే మీకు ఏదైనా తీర్పు వచ్చిన తర్వాత దాని గురించి అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రూప్ 2 హాల్ టికెట్లు విడుదల, అదేవిధంగా గ్రూప్ 2 పరీక్ష వాయిదాకు హైకోర్టు నిరాకరణ అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇప్పటికే మనకు హాల్ టికెట్ కూడా విడుదలయ్యాయి కాబట్టి ఇక ఎలాంటి వాయిదాలకు అవకాశం లేదు. సో అభ్యర్థులు అయితే దీనికి సంబంధించి దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో ఒక్క మార్క్తో కూడా ఉద్యోగాలు కోల్పోయే సందర్భాలు ఉన్నాయి కాబట్టి సో మనకు ప్రతి నిమిషం విలువైనదే కాబట్టి దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు. సో మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో మనకు 1368 కేంద్రాలను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. పరీక్షా కేంద్రానికైతే టైంకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఆగమయ్యే సందర్భాలు ఉండొచ్చు. సో ఏదేమైనా జరగచ్చు. మీరు వెళ్ళే రూట్లో ఏదైనా ట్రాఫిక్ ఏర్పడితే మీరు అక్కడ అంచే వెళ్ళాల్సిన పరిస్థితి ఉండదు. సో కాబట్టి ఒకరోజు ముందుగా వెళ్ళిన నష్టం లేదు, లేదు అంటే ఆ రోజు ఎర్లీ మార్నింగు అక్కడికి చేరుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో విషయం ఏంటంటే పరీక్షా కేంద్రానికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ చూసుకోవాల్సింది అమౌంట్. అమౌంట్ కూడా దగ్గర ఉంచుకోవాలి. ఏదైనా సందర్భంలో మనం వెళ్ళే బండి ఆగిపోయినా, మనం వెళ్ళే బస్సులో ఆగిపోయినా, ఏదైనా జరిగినా కూడా 4 రూపాయల కాడ 40 రూపాయలు ఖర్చు పెట్టుకొని కూడా మనం పరీక్షా కేంద్రానికి చేరుకునే విధంగా అమౌంట్ దగ్గర ఉంచుకోవాలి. క్యాష్, లిక్విడ్ క్యాష్ ఉంచుకోవాలి. ఫోన్పేలో ఉన్నాయి, అకౌంట్లో ఉన్నాయి, ఆ సమయంలో పనిచేయకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి అమౌంట్ దగ్గర ఉంచుకోవాలి. Hall ticket, pen, ID cards ఇవి ఇలాంటివి అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పరీక్షా కేంద్రానికి బయలుదేరే ప్రయత్నం చేయండి. సో మనకు ఏం కాదు పక్కనే ఉందని చెప్పి కొన్ని సందర్భాల్లో నెగ్లెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో అలా చేసిన వారు పరీక్ష రాయకుండా అవకాశాన్ని కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత నోటిఫికేషన్లో జాబ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే ఆ ఎగ్జామ్ రాసి ఉంటే అతను ఆ టైంలోనే జాబ్ వచ్చేది కాబట్టి సో మీరు ఇలాంటి అవకాశాలను కోల్పోవద్దు. మరోసారి అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు పరీక్షా కేంద్రాన్ని కూడా అదేవిధంగా మనం దీనికి సంబంధించి చూసుకుంటే paper 1 general studies and general abilities, paper 2 history, polity and society, paper 3 economy and development, paper 4 Telangana ఉద్యమం రాష్ట్ర అవతరణ. ఎప్పుడైనా ఈ నాలుగిటితో పాటు మీ యొక్క ప్రిపరేషన్లో ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ కూడా కొంత ప్రిపరేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. సో మీకు ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ కనుక వీటితో పాటు చదువుకుంటే మీకు ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు దాన్ని కూడా రాసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆర్థమెటిక్ రీజనింగ్ కనుక చదువుకోకపోతే మీకు గ్రూప్ 2, గ్రూప్ 3 తప్ప వేటికి ఎలిజిబుల్ అయితే అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రధానంగా జాబ్ డిసైడ్ చేసేదే ఆర్థమెటిక్ రీజనింగ్. ఎవరైతే తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ సాధించగలుగుతారో వారికే ఉద్యోగ అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా విఆర్ఓకి సంబంధించి చాలామంది కోచింగ్ వెళ్ళాలా వద్దా అంటూ అడగడం జరుగుతుంది. సో దీనిపైన మీకు ప్రత్యేకమైన వీడియో అయితే ఈరోజు సాయంత్రం అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎంఎల్హెచ్పి పోస్టుల భర్తీలో అవకతవకలంటూ వార్త చూసుకోవచ్చు. పల్లె మరియు బస్తీ దవాఖానలో పనిచేసే ఎంఎల్హెచ్పి అంటే మనకు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ పోస్టుల భర్తీలో అవకతవకలపై ప్రతి జిల్లాలో ఆరోపణలు వస్తున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వికారాబాద్ జిల్లా గురించి అయితే కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కో పోస్టుకు లక్షల్లో బేరసారాలు జరిగినట్టు మనకైతే వార్త చూసుకోవచ్చు. ఎంఎల్హెచ్పి పోస్టుల ఎంపిక జాబితాతో పాటు తుది జాబితాను ఆన్లైన్లో పొందుపరిచిన సంబంధిత అధికారులు పోస్టుల ఖాళీల వివరాలను గోప్యంగా ఉంచడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పి మనకు స్పష్టంగా పేర్కొనాలి. అలాంటిది హైడ్ చేసి ఫలితాలు మాత్రం వెబ్సైట్లో పెట్టడంతో కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. సో జిల్లాలోని 25 పోస్టులకు గాను 140 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కౌన్సిలింగ్ కూడా నిర్వహించారు. అయితే ఆయా పోస్టులను భర్తీ చేయాల్సి ఉండగా కౌన్సిలింగ్ను వాయిదా వేయాలంటూ కలెక్టర్ ఆదేశించినట్టయితే మనకు పేర్కొనడం జరిగింది. సో దీనిపైన అవకతవకల కారణంగా వాయిదా వేయడం జరిగిందా లేదా ఇతరత్ర కారణంతో వాయిదా వేయడం జరిగిందా అంటూ మనకైతే సమాచారం అందలేదు. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి మీరు కూడా పోస్టులు ప్రకటించకుండా ఫలితాలు ప్రకటించినప్పుడు అభ్యర్థుల యొక్క రిజల్ట్ మాత్రం ఇవ్వడంతో కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి పై అధికారులకైతే ఖచ్చితంగా మనం ఇంటిమేషన్ చేయాలి. మనకెందుకు అని ఊరుకున్నప్పుడు పై అధికారులకు కింద ఏం జరిగిందో తెలియదు కాబట్టి వారు దానిపైన చర్యలు తీసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. సో ప్రతి దానికి పై అధికారులకు ఇంటిమేషన్ ఇచ్చి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పాఠశాలల్లో టీచర్ల ఫోటోల ప్రదర్శన అంటూ వార్త చూసుకోవచ్చు. డిఈఓ మరియు ఎంఈఓలకు విద్యాశాఖ ఆదేశాలు, గైర్హాజరును అరికట్టేలా సర్కారు చర్యలు, కేంద్ర నిబంధనల మేరకే విద్యాశాఖ నిర్ణయం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. దీనికి గల ప్రధాన కారణం చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల గైర్హాజరును అరికట్టేందుకు ప్రభుత్వం తాజాగా ఓ నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు ఉపాధ్యాయుల ఫోటోలను పాఠశాలలో ప్రదర్శించాలంటూ నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు డిఈఓలు మరియు ఎంఈఓలు ప్రధానోపాధ్యాయులకు ఆదేశాలు జారీ చేశారంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఉత్తర్వులను అయితే 100% అమలు చేయాల్సిందే అంటూ పేర్కొనడం జరిగింది. సో దీనికి గల ప్రధాన కారణం పాఠశాలకు ఉపాధ్యాయులు రాకుండానే హాజరు చూపుతూ వేతనం తీసుకున్న సంఘటనలు కొన్ని వెలుగులోకి రావడంతో మరికొందరైతే ఏకంగా ఏళ్ల తరబడి కూడా విధులకు హాజరు కాని ఉదంతాలు ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో సదరు పాఠశాలలో ఎవరెవరు పనిచేస్తున్నారో వారి ఫోటోలను ప్రదర్శిస్తే స్పష్టత వస్తుందంటూ కేంద్రం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రైవేటు పాఠశాలలో కూడా సర్టిఫికెట్ ఒకరి పేరు మీద, బోధన ఒకరి పేరు మీద చేస్తున్నారు కాబట్టి సో దీనికి సంబంధించి కూడా ప్రైవేటు పాఠశాలలో కనుక సర్టిఫైడ్ క్యాండిడేట్స్ యొక్క ఫోటోలు ప్రదర్శిస్తే ఆ కేంద్రంలో అదే ఫ్యాకల్టీ చెప్తున్నారు లేదంటే క్వాలిఫైడ్ కాని టీచర్లు చెప్తున్నారంటూ వారికి కూడా తెలుస్తుందంటూ కొంతైతే విద్యావేత్తలు ప్రముఖులు పేర్కొనడం జరుగుతుంది. దీన్ని కూడా ప్రైవేటు పాఠశాలలో అమలు చేయాలంటూ వారు కోరడం జరుగుతుంది. ఇదైతే కొంత మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మహిళా వర్సిటీలో కుక్కల హల్చలు, గాయపడిన విద్యార్థినులు అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ సమస్య అయితే ప్రతి యూనివర్సిటీలో కొంత ఉందని చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో కొన్నిసార్లు అర్థం కాని విషయం అయితే ఏర్పడుతుంది. ఇద్దరు డిగ్రీ విద్యార్థులను వెంటపడ్డ కుక్క, భయంతో పరుగులు తీసి కింద పడ్డ బాధితులు అంటూ తల ముఖానికి గాయాలంటూ వార్త చూసుకోవచ్చు. సో కొంత అయితే బాధపడడం జరిగింది. ఇదైతే కొంత విచారకరం అని చెప్పుకోవచ్చు. చదువుకునే క్యాంపస్లో పిల్లలు ఉంటారు కాబట్టి మరి కుక్కలు అన్ని సందర్భాల్లో సైలెంట్గా ఉంటాయని చెప్పలేము. ఏదో సందర్భంలో కొంచెం ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేస్తే విద్యార్థులు అయితే కొంత ఆందోళనకు గురవడం జరుగుతుంది. సో ప్రభుత్వం దీనిపైన కూడా చర్య తీసుకునే ప్రయత్నం చేయాలి. సివిల్స్ మెయిన్స్ ఫలితాలు విడుదల అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. 2845 మంది అభ్యర్థులు క్వాలిఫై, త్వరలో ఇంటర్వ్యూ తేదీల వెల్లడి అంటూ యూపీఎస్సీ అయితే ప్రకటించడం జరిగింది. సివిల్ సర్వీసెస్ మెయిన్స్ 2024 ఫలితాలను అయితే Union Public Service Commission UPSC సోమవారం విడుదల చేసింది. మొత్తం 2845 మంది అభ్యర్థులను అయితే ఇంటర్వ్యూకు సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్ యొక్క జాబితా అయితే upsc.gov.in official వెబ్సైట్లో అందుబాటులో ఉంది. అదేవిధంగా ఇంటర్వ్యూ తేదీలను త్వరలోనే వెల్లడిస్తామంటూ కూడా యూపీఎస్సీ ప్రకటించింది. 1056 ఉద్యోగాలకు గాను 2845 మందిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఫలితాలపై ఏదైనా సందేహాలు ఉంటే తమను సంప్రదించవచ్చు అంటూ యూపీఎస్సీ కమిషన్ కూడా పేర్కొనడం జరిగింది. ఇది మనకు యూపీఎస్సీ ఫలితాలకు సంబంధించి ఆల్రెడీ మనకు 2025 యూపీఎస్సీకి సంబంధించి కూడా అప్డేట్ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా యూపీఎస్సీ రాసే ప్రయత్నం చేయండి. సో అప్పుడు మీ యొక్క స్టాండర్డ్ ఎంతవరకు ఉంది, మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ ఉంది అనే విషయం అయితే మీకు క్లారిటీ వస్తుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఓయూలో కొత్త జూనియర్ అసిస్టెంట్లు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఓయూకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా 375 మంది జూనియర్ అసిస్టెంట్స్ని అయితే కేటాయించింది. అయితే సోమవారం వరకు 150 మంది రిజిస్ట్రార్కు జాయినింగ్ రిపోర్టు సమర్పించారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి 150 మంది మాత్రమే జాయిన్ అవ్వడం జరిగింది. మరి మిగతా వారు మరికొద్ది రోజులు వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఏదైనా ఆబ్సెంట్ ఉంటే ఆ పోస్ట్ అయితే కొంత బ్యాక్లాగ్ వెళ్ళే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా కనీస వేతనం 18,000 ఇవ్వాలంటూ కోటిలోని డిఎంహెచ్ఎస్ ఆఫీస్ వద్ద ఆశా వర్కర్ల ఆందోళన అంటూ వార్త చూసుకోవచ్చు. సో మినిమం 18,000 వేతనం అనేది ఈ రోజుల్లో అమలు చేయాలి మరి. సో దీనిపైన ఆశా వర్కర్లకు నెలకు 18,000 వేతనం ఇవ్వాలంటూ ప్లకార్డు ప్రదర్శించారంటూ దీంతో పోలీసులకు ఆశా వర్కర్లకు మధ్య కొంత వాగ్వాదం తోపులాట జరిగిందంటూ వార్త చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ సో ఆశా వర్కర్లకు కూడా మినిమం 18,000 వేతనం అయితే అందించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎంఎస్ఎంఈ ఉచిత కోర్సులు అంటూ వార్త చూసుకోవచ్చు. హైదరాబాద్లోని ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ అంటే Central Institute of Tool Design కింద కొన్ని కోర్సులు అయితే ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆటో క్యాడ్ కానీ, హైపర్మెష్ కానీ, 3D printing, master cam, ANDL, IoT, virtual reality, industry 4.0 solutions, micro controller programme, management development programme, CNC, digital design and verification తదితరాలకు సంబంధించి ఇలాంటి కోర్సులకు సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే డిగ్రీ, డిప్లొమా, ఇంజనీరింగ్ చేసి ఉంటారో వారైతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఇవి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి అయితే చాలా వరకు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. దీనికి 18 ఏళ్ళు నిండిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎవరైతే ఫస్ట్గా వస్తారో వారికే ప్రాధాన్యం అంటూ పేర్కొనడం జరిగింది. సో మరిన్ని వివరాలకైతే అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి కూడా పూణేలోని డిఫెన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అడ్వాన్స్ టెక్నాలజీలో 4 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 21 వరకు ఉంది. అదేవిధంగా వరంగల్ నెట్లో 56 నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇదైతే ఎవరైతే టీచింగ్ సైడ్ వద్దనుకుంటారో వారైతే ఇది ఉపయోగించుకోవచ్చు. దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 7 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ఎన్ఐటి వరంగల్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అదేవిధంగా ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డులో కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇంటర్వ్యూస్ అయితే డిసెంబర్ 17న నిర్వహించడం జరుగుతుంది. మరింత సమాచారం కోసం అయితే ఫిషరీస్ బోర్డు అఫీషియల్ వెబ్సైట్ చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తమిళనాడులోని నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్లో కూడా 588 అప్రెంటిస్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 23 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జనరల్ ఇన్సూరెన్స్లో అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి వేతనం అయితే 85,000 వరకు ఉంది అంటూ పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 19 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే క్రమబద్ధీకరణ కాదనే బాధతో వైద్యశాఖ ఒప్పంద ఉద్యోగి ఆత్మహత్య అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే 510 జీవో తీవ్ర అన్యాయం చేసిందంటూ లేఖ రాసి బలవన్మరణం. సో ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒప్పంద ఉద్యోగి కాంట్రాక్ట్ బేసిక్లో జాయిన్ అయినప్పుడే మనకి ఇది పర్మనెంట్ కాదు అని ఫిక్స్ అయ్యి జాయిన్ అయ్యి అదే జీతం అదే జీవనంతో కొనసాగించే ప్రయత్నం చేయాలి. ఏదైనా రోజు కలిసి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీకు పర్మనెంట్ అయితే కలిసి వచ్చిన రోజు అనుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. కానీ ఖచ్చితంగా పర్మనెంట్ అవుద్దు అంటూ కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో జాయిన్ అయితే చివరకు ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం కూడా ఉంది. సో మీరు మీ ఒక్కరి గురించి ఆలోచించకుండా మీ కుటుంబం గురించి కూడా ఆలోచించే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వ ఉద్యోగం ఒక్కటే ఉద్యోగం కాదు, దీనికి సంబంధించి అనేక మార్గాలు ఉన్నాయి. సో కాంట్రాక్ట్ ఉద్యోగం వచ్చింది, సో ప్రభుత్వ ఆఫీసులో పనిచేస్తున్న సంతోషం. సో దాన్ని కొనసాగించుకునే ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని దుర్వినియోగపరచుకునే ప్రయత్నానికైతే వెళ్ళకూడదు. ఏదైనప్పటికీ ఇలాంటి సంఘటనలు అయితే జరగకూడదు. సో ఇప్పటికైనా ఒప్పంద ప్రతిపాదికన చేరిన ఉద్యోగులు పర్మనెంట్ అవుద్దనే ఆశతో అయితే ఉండకూడదు. ఎందుకంటే న్యాయస్థానాలు ఉన్నాయి. సో మీకు ఏదైనా అవకాశం ఉంటే న్యాయస్థానం ద్వారా మీరు సాధించుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పెరగనున్న IT నియామకాలంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మన ఛానల్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇలాంటి విషయాల గురించి చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో దీనికి గల ప్రధాన కారణం ఈ విషయం కూడా అని చెప్పుకోవచ్చు.
అదేవిధంగా దీనికి సంబంధించి నియామకాలు పెరుగుతున్నాయి కాబట్టి ఏదైనా సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించలేక ఏజ్ అయిపోవడం కానీ, లేదంటే పరిస్థితులు అనుకూలించక ప్రిపరేషన్ ఆపాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కానీ మీరు సెకండ్ ఆప్షన్గా ఈ IT నియామకాలను అయితే సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీనికి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. చాలామందికి ఎంసీఏ మరియు ఎంటెక్, బీటెక్ ఉంటేనే సాఫ్ట్వేర్కి వెళ్ళాలి అనుకుంటున్నారు. సో ఇదైతే తప్పు. మీకు ఏదైనా డిగ్రీ ఆర్ట్స్ అయినా సైన్స్ అయినా ఏదైనా డిగ్రీ ఏదో క్వాలిఫికేషన్ ఉంటే, డిస్టెన్స్ అయినా పర్లేదు, మినిమం క్వాలిఫికేషన్స్ కనుక ఉంటే, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ కనుక ఉంటే ఏదైనా ఒక కోర్సు నేర్చుకొని సాఫ్ట్వేర్ రంగంలోకి అయితే అడుగుపెట్టచ్చు. సాఫ్ట్వేర్ రంగం అంటే కంప్యూటర్ సైన్స్ చదివిన వారికి మాత్రమే అవకాశం అని లేదు, ఎనీ బ్రాంచ్కి అవకాశం ఉంది. ఎనీ గ్రాడ్యుయేటు సాఫ్ట్వేర్ రంగంలో రాణించవచ్చు. మినిమం కమ్యూనికేషన్ స్కిల్స్ కనుక మీకు ఉంటే ఏదైనా ఒక కోర్సు నేర్చుకొని మీరు ఇంటర్వ్యూ క్లియర్ చేసుకొని సాఫ్ట్వేర్లోకి వెళ్ళొచ్చు. సో దీనికి ఏజ్ లిమిట్ కూడా ఉండదు. 25 ఉండాలి, 35 ఉండాలి, 45 ఉండాలంటూ ఏజ్ లిమిట్ ఎక్కడా కూడా ఉండదు. సో గతంలో మీరు ఏం చేశారనే దాన్ని కొంత ఎక్స్పీరియన్స్గా పెట్టుకొని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సాధిస్తారు. ఇది ప్రభుత్వ ఉద్యోగం రాలేదు, నాకు అవకాశం లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఈ రంగాన్ని అయితే ఎన్నుకోండి. సో నేను ఈ విషయాన్ని ఎందుకు మెన్షన్ చేస్తున్నంటే మన ఛానల్ ఎక్కువగా గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యే వారు మాత్రమే చూడడం జరుగుతుంది కాబట్టి నేను వారిని ఉద్దేశించే నేను మీకు ఎస్పెషల్గా ఈ పాయింట్ చెప్పడం జరుగుతుంది. సో మీకు IT నియామకాలు కూడా సెకండ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ సాలరీలు ఉంటాయి కాబట్టి. సో ఇన్ని రోజులు కోల్పోయిన జీవితాన్ని, ఇన్ని రోజులు కోల్పోయిన అమౌంట్ని మీరు తక్కువ టైంలో గెయిన్ చేసుకోవాలంటే ఈ IT రంగం అని చెప్పి మనం అయితే అనుకోవచ్చు. సో కాబట్టి ఈ దిశ కూడా మీరు ఆలోచించే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.